Hello, welcome to our channel Neelaveni Vlogs. నమస్తే అండి, నేను మీ నీలవేణిని. ఈరోజు మన వీడియో వచ్చి ప్లాంట్స్ సంబంధించిందండి. నేను మొక్కలకి ఏమేమి పోషకాలు ఇస్తున్నాను అన్నది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇవన్నీ ఇండోర్ ప్లాంట్స్ అండి. వీటికి నేను ఎప్సమ్ సాల్ట్ ఇస్తున్నాను. ఇది సాల్ట్ లాగా ఉంటుందండి, క్రిస్టల్గా లైట్గా. మనం వాటర్ పోసినప్పుడు అబ్జర్వ్ చేసుకుంటుంది ప్లాంట్, అందుకని నేను ఇట్లా ఇస్తున్నా. దీన్ని వాటర్లో కలిపి కూడా స్ప్రే చేయొచ్చు, మొక్కలకు మొదట్లో పోయొచ్చు. నేనైతే ఇలా ఇస్తున్నానండి. వారానికి ఒక రకం ఇస్తాను. నెక్స్ట్ వీక్ వచ్చేసేసి వర్మి కంపోస్ట్ వేస్తానండి. ఇది ఒక స్పైడర్ ప్లాంట్ అండి. చూడండి, దానికి బేబీ ప్లాంట్ వచ్చింది. అదే మీకు ఈ వీడియోలో చూపిస్తుంది. చిన్న బేబీ ప్లాంట్ వచ్చింది. అట్లానే నెక్స్ట్ కాక్టస్ అండి. ఇది కూడా ఒక రకం, దీనికి కూడా బేబీ ప్లాంట్ వచ్చింది చూడండి. వీటికి కూడా మనం చిన్న చిన్న కుండీల్లో పెంచుతాం కాబట్టి లైట్గా మనం ఏదన్నా ఇట్లా ఎప్సమ్ సాల్ట్ కానీ ఏదన్నా ఇస్తే ఇంకా బాగా గ్రో వస్తాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక ఇండోర్ ప్లాంట్ అండి. ఇది టమాటా, చెర్రీ టమాటా అండి. దీనికి కూడా ఎప్సమ్ సాల్ట్ ఇస్తాం. అన్ని మొక్కలకి ఇచ్చుకోవచ్చండి, చాలా మంచిదండి. మొక్కలు బాగా ఎదుగుదల వస్తాయి. ఇది వచ్చేసేసి తోటకూర, చుక్కమల్లె. ఇవన్నీ పైన ఉంటాయండి మా బాల్కనీలో. Turtle vine, table roses and moss roses అంటారా, అవన్నీ ఉన్నాయండి. అన్నిటికీ ఇంకా ఫ్లవరింగ్ రాలేదు, అందుకే ఎప్సమ్ సాల్ట్ వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చేసేసి మన ఇంట్లో వేస్ట్గా కిచెన్లో వచ్చే వాటర్ అవన్నీ ఒక ఏ రోజుకి ఆ రోజు ఒక గిన్నెలో కలెక్ట్ చేసుకొని ఉంచుకున్నానండి. అదేనండి ఈ వాటరు. బియ్యం కడిగిన నీళ్ళు, ఆకుకూరలు కడిగిన నీళ్ళు అనమాట. చిన్న రైస్ కుక్కర్కి వచ్చినాయి. ఇవన్నీ డైల్యూట్ దాదాపు ఇంకా డైల్యూట్ చేసుకొని ఈ గిన్నెడికి గిన్నెడు, ఇది మూడు లీటర్ల గిన్నె అండి, ఇంకో మూడు లీటర్లు మామూలు ప్లెయిన్ వాటర్ కలిపి మొక్కలకి ఇస్తున్నానండి. ఇవి కింద ఉంటాయి. ఈ మొక్కలు వచ్చేసేసి విరజాజి, నిచ్చిమల్లి, అన్నీ మల్లె చెట్లు అండి. దాదాపు సన్నజాజి అవన్నీ ఉన్నాయి. వాటన్నిటికీ మొదల్లో పోస్తున్నానండి, ఫ్లవరింగ్ బాగా వస్తుందని. ఇలాంటి మరిన్ని వీడియోలు మీకు చాలా షేర్ చేస్తానండి, నేను ఇచ్చే పోషకాలను ఎలా అనేది. ఇది వచ్చేసేసి నూటొక్క వరహాల పూలండి. ఇలా మన కిచెన్ వేస్ట్ని మనం ఇంట్లో ఇలా ఉపయోగించుకోవచ్చు. ఇది వచ్చేసి బచ్చలండి. ఇవి చూసారా, విరజాజి అన్నీ కట్ చేసి ఆకులు తీసేసానండి. మళ్ళీ చిగుళ్ళు వస్తున్నాయి, నాలుగు రోజులైంది. Thank you for watching.